వేదిక పైన ఉన్న పెద్దలు ఝాన్సీ రెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షులకి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకి, యూత్ కాంగ్రెస్ ఆరు మండలాల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకి, మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సోషల్ మీడియా కోఆర్డినేటర్లు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈరోజు నేను ఇక్కడ గెలిచి మీ అందరి ముందు ఉన్నా అంటే దాంట్లో సోషల్ మీడియా పాత్ర ఇందాక నుంచి అందరు చెప్తున్నట్టుగా ఇరవై ఐదు శాతం ఉంది, అంతకన్నా ఎక్కువ కూడా ఉండుండొచ్చు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరైనా వేరే ఎమ్మెల్యేలను అంత గుర్తుపడుతుండ్రో లేదో కానీ నేను పోతే మటుకు ఇగో ఈమెనే ఈమెనే ఆ ఎర్రబెల్లి నూడగొట్టిన ఈమెనే అని తిరుపతి, ఆఖరికి తిరుపతికి పోతే కూడా అక్కడ వాళ్ళు కూడా గుర్తుపడుతున్నారు. మెట్లు ఎక్కితే తిరుపతిలో ఆడ కూడా గుర్తుపడుతున్నారు. తిరుపతి గర్భగుడిలో కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచిన ఎర్రబెల్లిని ఓడగొట్టిన ఆమె ఈమెనే మంచి పని చేసింది అని అంటుర్రు. అంతటి నేను అంత క్లిక్ అయినా అంటే మీ పాత్ర అందులో చాలా పెద్దది, అది మరువలేనిది, అది ఎప్పుడు కూడా మర్చిపోలేని పాత్ర. మీరందరూ ఎన్నో కష్టాలు పడ్డారు, మీ మీద ఎన్నో కేసులు పెట్టిర్రు, అవన్నీ కూడా మాకు తెలుసు. అయినా కానీ మీరు ఇబ్బంది పడకుండా, అంటే ఇబ్బందులు పడ్డారు, పడ్డా కానీ ఎక్కడ వెనక్కి పోలేదు, కాంగ్రెస్ పార్టీని వదలలేదు. ఎక్కడ వెనక్కి పోకుండా మీరు అందరూ అంతే ఉత్సాహంతో ప్రతి ఒక్కరు ఎంత ప్రమోట్ చేసిండ్రంటే చెప్పలేము. అదంతా ఖచ్చితంగా గుర్తిస్తాము, గుర్తించమని కాదు. ఇప్పటి నుంచే నేను విన్నా కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా. ఎక్కడ ప్రోగ్రామ్స్ అయినా కానీ ఎట్లయితే ఇంతకుముందు పాపం యూత్ వాళ్ళని కూడా, మా యూత్ వాళ్ళని కూడా, మన యూత్ వాళ్ళని కూడా స్టేజ్ పైకి లేదని అదొకటి ఉండే, ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు. నెక్స్ట్ మీరే, మీరు ఖచ్చితంగా స్టేజ్ పైన మీరు ఉంటారు. ఒక సోషల్ మీడియా కోఆర్డినేటర్ ఎక్కడ ఏ మండలానికి పోతే ఆ మండలం కోఆర్డినేటర్ తప్పకుండా ఉండాల్సిందే. ఇక్కడ సురేందర్ గారు లేరు, ఉంటే నేను చెప్తా, ఉన్నారా? అది నోట్ చేసుకోండి, ఇప్పటి నుంచి తప్పకుండా వీళ్ళు కూడా ఉండాలి. ముఖ్యంగా జరిగే ఎన్నికలైనా లేకపోతే ముఖ్యంగా ఎంపీ ఎలక్షన్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈడనే కాదా బీజేపీ వాళ్ళు ఇప్పటిదాకా బీఆర్ఎస్ ఇప్పటిదాకా బీఆర్ఎస్ వాళ్ళతోటి పెట్టుకున్నాం, అది అయిపోయింది, వాళ్ళు ఇంకేడా కనిపించేటట్టు లేరు. కానీ కనిపించరు కూడా ఖచ్చితంగా, మీరు తలుచుకుంటే వాళ్ళ దెబ్బకి ఎక్కడన్నా పడతారు. మరి ఇప్పుడు రాబోయే రోజులలో ఈ బీజేపీ వాళ్ళకు కూడా అదే రకంగా బుద్ధి చెప్పండి. ఎందుకంటే మతం అనేది ఎంతో పవిత్రమైనది, దాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేస్తున్న పనులు మంచివి కాదు. అది మీ మీ అందరు కూడా గుర్తించిండ్రు, ఇందాక మీరు కూడా వాటి గురించి మాట్లాడిండ్రు. అట్లాంటి ప్రమోషన్ అనేది వాళ్ళు ప్రమోట్ చేసుకుంటుంటే దానికి కొంచెం మనం బీజేపీ వాళ్ళు చేసే పనులని కూడా కొంచెం మనము ప్రజలకు తెలిసే విధంగా కూడా చేయాలి.
మరి రాష్ట్రం మొత్తం మన పాలకుర్తి సోషల్ మీడియా గురించి చర్చించుకున్న వాళ్ళు లేరు. ముఖ్యంగా అందరూ ఇందాక మేడం కూడా చెప్పిండ్రు, మీకు సోషల్ మీడియా మీకు ఇంత బాగా పనిచేస్తుంది, దాన్ని ఎట్లా చేస్తుండ్రు అని అందరూ అడుగుతున్నారు. ఈ విధంగా మనం ఇంతే జోష్ తోటి ముందుకెళ్ళాలి. తప్పకుండా మీరు ఇందాక అడిగినట్టు కూడా నిజమైన అర్హులు ఎవరైనా ఉండి ఇల్లు లేని వాళ్ళు ఉంటే తప్పకుండా అందరిది లిస్టులో పెట్టించే బాధ్యత మాది. అందరు కూడా అంతే బాధ్యత తీసుకొని మీ అందరి కృషి కూడా అంతే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.